హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా యూనిక్గా ఇంతవరకు ఎప్పుడు కూడా మీరు ట్రై చేయనటువంటి ఒక రెసిపీతో అండి. మనకి ఇప్పుడు రంజాన్ నెల స్టార్ట్ కాబోతుంది కదా, సో ఇఫ్తార్ టైంలో మనం రకరకాల వంటలు చేసుకుంటాం కదా. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా ఒక వంటకం చేసి మేము ముందుకు తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ఈ రెసిపీ మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను మంచి ప్యూర్ నెయ్యి తీసుకున్నానండి. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి. ఆ తర్వాత ఉప్మా రవ్వ, కొన్ని కొబ్బరి ముక్కలు అండి, ఎండు కొబ్బరి ముక్కలు, సేమియా, కొన్ని కాజు ముక్కలు, ఆ తర్వాత రుచికి సరిపడినంత బెల్లం తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఒక పెద్ద స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు ఒక వరకు తీసుకొని నెయ్యిలో వేసుకొని సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కాజు ముక్కలు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి, ఒక రెండు స్పూన్ల వరకు.
పావు కప్పు,
ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు సేమియాని ఇందులో వేసుకొని సిమ్లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మన రెసిపీ అంతా కూడా వీటిని ఫ్రై చేసుకున్నట్లనే ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్ అండి. ఆ తర్వాత సేమ్ అదే కప్పుతో ఉప్మా రవ్వని కూడా వేసుకోవాలండి. సూజీ రవ్వ అంటాం కదా ఉప్మా చేసుకునేది, అది కూడా సేమ్ క్వాంటిటీలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వీటన్నిటిని కూడా తీసుకోవాలి. ఈ విధంగా ఇందులోకి సేమ్ అదే క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తీసుకోవాలండి, సేమ్ కప్పుతోని. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొన్ని టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకున్నాను. స్వీట్ రెసిపీ కదా, చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఆ తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి ఈ వాటర్లో మంచిగా నానిపోవాలండి ఉప్మా రవ్వ అనేది, సేమియా అనేది. సో అంతకు తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసి మిక్స్ చేసి మూత పెట్టేసుకొని కనీసం అరగంట పాటు వీటిని నానబెట్టాలి. ఆ తర్వాత చూపిస్తున్నానండి ఎంత చక్కగా మనకి రవ్వ అనేది, సేమియా చాలా చాలా చక్కగా నానిపోయాయండి. సో మిక్స్ చేసి చూపిస్తున్నాను. సో కిందికి పైకి కలుపుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి బ్యాటర్ అయితే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలను తీసుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న ఈ పిండిని ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెల్లోకి ఈ విధంగా నీట్గా సర్దుకోవాలి. సో మనం తినేటప్పుడు పంట కింద మనకి కొబ్బరి ముక్కలు, ఆ తర్వాత కాజు ముక్కలు అనేవి తగులుతూ ఉంటే సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. నెయ్యిలో ఫ్రై చేసాం కదా.
సో అన్నీ కూడా ఈ విధంగా నీట్గా సర్దుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇది ఇంకొక ప్లేట్ కూడా పెట్టేసుకున్నాను. ముందుగానే నేను ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకున్నాను. వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ స్వీట్ ఇడ్లీలని ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నుంచి పన్నెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేసి ఆ తర్వాత ఇలా బయటికి తీసామంటే మనకి చక్కగా అవి ఎంత మంచిగా రిమూవ్ అయిపోతాయండి, ఇరిగిపోకుండా. సేమ్ ఇడ్లీలు అయితే ఏ విధంగా చేస్తామో అదే విధంగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి. అన్ని ఇడ్లీలను కూడా సేమ్ ఇదే విధంగా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఎంతో సింపుల్గా మనకి స్వీట్ ఇడ్లీ అనేది సేమియాతో రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి, మనకు సేమియాతో స్వీట్ ఇడ్లీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగున్నాయి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పైనుంచి నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉండే మన సేమియా ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you.